నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారబోశాను. నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక వ్రిచ్చి మ్రోశాను. ఎండకాలం మండినప్పుడు గబ్బిలం వలె క్రాగిపోలేదా? వానకాలం ముసిరిరాగా నిలువు నిలువున నీరు కాలేదా? శీతకాలం కోత పెట్టగ కొరుడు కట్టి ఆకలేసి కేకలేశానే. నేనొక్కణ్ణే నిలిచిపోతే చండ్రగాడ్పులు వాన మబ్బులు మంచు సోనలు భూమి మీద భగ్నమవుతాయి. నింగి నుండి తొంగి చూసే రంగురంగుల చుక్కలన్నీ రాలి నెత్తురు కక్కుకుంటూ పేలిపోతాయి. పగుళ్ళన్నీ పగిలిపోయి నిశీధాలు విసీర్నిల్లి మహాప్రళయం జగన్నిండా ప్రగల్భిస్తుంది. నేనొక్కణ్ణి ధరిత్రి నిండా నిండిపోయి నా కుహూరత శీఖరాలే లోకమంతా జల్లులాడే ఆ ముహూర్తాలాగమిస్తాయి. నేను సైతం ప్రపంచాబ్జపు తెల్లరేకై పల్లవిస్తాను. నేను సైతం విశ్వవీణకు తంత్రినై మూర్ఛనలు పోతాను. నేను సైతం భువన భవనపు భావుటానై పైకి లేస్తాను.